అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel. ఈ వీడియోలో మనము మన మిరప తోటలో ఇప్పుడున్న సమస్య వచ్చేసి బ్లాక్ త్రిప్స్ అండి. ఈ బ్లాక్ త్రిప్స్ వల్లనే మనకు పూత అనేది రాలిపోవడము, దాని యొక్క పిల్ల పురుగులు వాటిని డ్యామేజ్ చేయడము, దాంతోపాటు మగ త్రిప్స్ వచ్చేసి ఆకు అడుగు భాగంలో మనకి ఎల్లో కలర్లో ఉంటాయి అనమాట, గోధుమ కలర్లో. సో అవి వచ్చేసి కింద డ్యామేజ్ చేయడము, దాంతోపాటు ఈ బ్లాక్ త్రిప్స్ ఆకుల మీద తిరగడము, వచ్చే గ్రోతింగ్ దగ్గర మొత్తం ఎర్రగా మొత్తం ఏదో మనకు ఐరన్ తుప్పు పట్టినట్టుగా కనిపించడము, ఇలాంటిది మొత్తం మనకు జరిగేది ఈ బ్లాక్ త్రిప్స్ వల్లనే అనమాట. సో మీరు వచ్చేసి ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేస్తున్నారు మిత్రులారా. దయచేసి మీరు ఎర్రనల్లికి సంబంధించిన మందులు స్ప్రే చేయవద్దు అనమాట. ఎందుకంటే మీ తోటలో ఉన్నది బ్లాక్ త్రిప్సేనండి. మీకు ఎర్రనల్లి వలన వెనక ముడత వస్తుందని ప్రతి వీడియోలో చెప్తున్నాను. కావున మీరు గమనించాలి. మీరు పూతలో ఉన్న దాన్ని కొంచెం ఎర్రగా ఉండేసరికి అది పూతలో ఉన్నది మీరు రెడ్ మైట్ అనుకొని ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేసి అనవసరంగా డబ్బుల్ని ఖర్చు చేసుకుంటున్నారు అనమాట. సో అధిక పెట్టుబడి అది వచ్చేసి మీరు ఎందుకు కొడుతున్నారో నాకైతే అర్థమైతలేదు. అది మీకు ఎర్రనల్లి అని చెప్పిన వాళ్ళు ఎవరో కూడా నాకు అర్థమైతలేదు. అది ఎర్రనల్లి కాదు, అది బ్లాక్ త్రిప్స్. మీకు ఖచ్చితంగా ఉన్న సమస్య బ్లాక్ త్రిప్సే. మీరు బ్లాక్ త్రిప్స్ వస్తేనే మనకు ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి. ఎర్రనల్లి మనకు ఉంటే ఖచ్చితంగా వెనక ముడత వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ జనరల్ త్రిప్స్ ఉంటేనేమో మనకు పై ముడత వచ్చే అంశాలు ఉంటాయి అన్నమాట. సో మీరు గమనించాలండి. ఇక వీటికి అసలు ఏం చేయాలి, దాంతోపాటు మనకు మన మిరప తోటలో ఇప్పుడు మొదటి కాపు అనేది సెట్టింగ్ అయిందనమాట. రెండవ కాపు ఎలా సెట్ చేసుకోవాలి, మంచి గ్రోతింగ్ ఎట్లా చేసుకోవాలి, దాంతోపాటు తోట కూడా మొద్దుబారే అవకాశాలు ఉంటాయి గట్టిగా కాపు దిగిన వాళ్ళ తోటల్లో. దాంతోపాటు కాపు దిగని తోటలేమో మంచి గ్రోతింగ్ ఫ్లవరింగ్ ఉంటుంది అనమాట. సో మనము రెండో క్రాప్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడదాము. దాంతోపాటు ఇప్పుడున్న సమస్య బ్లాక్ త్రిప్స్, దాన్ని కూడా ఎలాంటి మందులతో కంట్రోల్ చేయొచ్చు అనేది చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. అలా చూసినట్లయితే మీకు నేను చెప్పే ప్రతి సమాచారం అర్థమవుతుంది. ఏదో చిన్న రెండు ముక్కలు వింటారు, లాస్ట్కి స్కిప్ చేసి ఎండ్ వరకు చూస్తారు, కామెంట్ చేస్తున్నారు. అలా కాకుండా దయచేసి వీడియో పూర్తిగా చూస్తేనే కూడా 10 మంది రైతులకి వెళ్తుంది అనమాట. కావున గమనించాలి రైతన్నలారా. మరి ఈ బ్లాక్ త్రిప్స్కి మనము మార్కెట్లో దొరికేటువంటి గ్రాసియా, దాంతోపాటు ఎక్స్పోనస్, బ్రోఫ్రియా, అలెక్టో, అల్టిమేరు, ఈ లానవో, సిమోడిసు ఈ మందులు ఉన్నాయి. చాలా బాగా రిజల్ట్ వస్తున్న మందులు. ఇవి స్ప్రే చేస్తున్నాం కదా. ప్రతిసారి కాస్ట్లీ మందులే స్ప్రే చేయాలంటే ఎంతైనా సరే పెట్టుబడి అధికంగా పెరుగుతుంది. కావున చిన్న తక్కువ ధరలో ఉన్న మందుల్ని చెప్తాను, మంచి రిజల్ట్ తీసుకొచ్చే మందులు ఇవి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ తీసుకొస్తుంది. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది అనమాట. ప్రతిసారి పెద్ద మందులు స్ప్రే చేస్తున్నాం కదా, ఈసారి నేను చెప్పే మందులతో వెళ్ళండి, చాలా చీప్ అండ్ బెస్ట్లో మంచి రిజల్ట్ వస్తుంది ఖచ్చితంగా. సో మీరు ఏం చేయండి అంటే సింజెంటా కంపెనీ వాళ్ళది క్రూసియర్ అనే మందుని తీసుకోండి. 350 FS అనే మందు అనమాట అది క్రూసియరు.
దీంట్లో ఉన్న ఫార్ములా ఒకసారి చూసుకున్నట్లయితే థయోమిథాక్సామ్ 30% FS ఫార్ములాలో ఉంది. దీంట్లో మీరు కాంబినేషన్గా FMC tal star కానీ లేదా బైఫెంత్రిన్ కలిగిన ఫార్ములా ఏదైనా తీసుకోండి, FMC company తీసుకోండి, చాలా బాగుంటుంది రిజల్ట్. సో ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఇప్పుడున్న పూతలో ఉండే ఈ త్రిప్స్ ఏవైతే ఉన్నాయో వీటిని సమర్థవంతంగా అరికట్టగలుగుతుంది అనమాట. మంచి రిజల్ట్ వస్తుంది, గ్రోతింగ్ కూడా మంచిగా వచ్చేస్తుంది. మనకు ఈ థయోమిథాక్సామ్ 30% FS అనేది లిక్విడ్ రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. మంచి రిజల్ట్ వస్తుంది, చీప్ అండ్ బెస్ట్ అనమాట. మీకు మహా అయితే ఒక 600లో అయిపోతుంది ఎకరా డోసు. 600లో రెండు మందులు రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఇది ఒక స్ప్రేనండి. దీంట్లో ఏదైనా న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేయాలనుకుంటే మీరు బయోవిటా లాంటిది కలిపి స్ప్రే చేసుకోండి, చాలా బాగా వస్తుంది రిజల్ట్. దీంతోపాటు ఇది స్ప్రే చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ రామ్ లక్ష్మణ్ అనే మందుని స్ప్రే చేయండి. ఈ రామ్ లక్ష్మణ్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ రామ్ లక్ష్మణ్ అనే మందుని స్ప్రే చేయడం వలన మనకి ఏమవుతుందంటే త్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లై, దాంతోపాటు పురుగులు, విపరీతమైన పూతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మంచి మెత్తటి గ్రోతింగ్, నలుపుదనం గ్రోతింగ్, ప్యూర్ ఆర్గానిక్ ఉందన్నమాట. దానితో పాటు మనకు గడ్డు పూత, కాయ మొట్టపోతుంటుంది కదా, ఈ కాయ మిర్జిగ వలన పండు ఈగ మీద కూడా ఇది పనిచేసే మందు అనమాట. దీంట్లో 3 రకాల గుడ్లు ఉంటాయి. సో 3 విడివిడిగా కలిపి స్ప్రే చేసుకోవాలి 3 బకెట్లలో. దీంట్లో ఏదైనా కలిపి స్ప్రే చేయాలనుకుంటే చేసుకోవచ్చండి, అది మీ ఆప్షను. ఏదైనా కలిపి స్ప్రే చేయాలన్నా లేదా ఏదైనా మీరు చేస్తే చేయండి, లేకపోతే సింగిల్గా చేయండి. నేనైతే ఇవాళ సింగిల్గా చేశాను, చాలా బాగా రిజల్ట్ వస్తుంది మనకైతే. నేను ఆల్రెడీ సీరియల్ కాంపేల్ దగ్గర ఫీల్డ్ చూశాను, అందుకే మనం కూడా స్ప్రే చేయడం అయితే జరిగింది. నేను మన తోట దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నాయి చేసినాయి, అది చిన్నపాటి వీడియో కూడా చేస్తాను దాని గురించి కూడా. రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను దాని గురించి. అది చెప్పిన విధంగా మంచి మల్లె పూల్లాగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది అనమాట. కనుపులు కూడా దగ్గర దగ్గరగా తయారవుతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఈ విధంగా స్ప్రే చేస్తున్నారు కదా మిత్రులారా. దీని తర్వాత ఏం చేయండి అంటే మనము కొంచెము కాస్ట్లీగా వెళ్దాలనుకుంటే కాస్ట్లీగా వెళ్ళండి, ఆ తోట సిచ్యువేషన్ బట్టి. ఇంకా కొంచెం లో కాస్ట్లో వెళ్దామంటే లో కాస్ట్లో వెళ్ళండి, లేదా మీరు ఫంగిసైడ్ ప్రాబ్లం ఉంటే ఫంగిసైడ్కి వెళ్ళండి. ఇంకా మనకు న్యూట్రియంట్లు ఉన్నాయన్నమాట, మనము న్యూట్రియంట్లు కూడా స్ప్రే చేసుకోవాలి. ఈ సమయంలో ఏం చేయండి అంటే 13-0-45 మెగ్నీషియము, దాంతోపాటు ఈ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ స్వర్ణఫల్ కానీ కలిపి ఒక స్ప్రేగా మధ్యలో ఇచ్చేసేయండి. ఇది చేసిన 4వ రోజు 5వ రోజు చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. మొక్క కూడా తట్టుకునే శక్తి ఉంటుంది. దాంతోపాటు మనకు పూతలు కాపు గట్టిగా దిగే అవకాశాలు ఈ న్యూట్రియంట్లోనే ఎక్కువగా ఉంటుంది అనమాట. సో మనం ప్రతిసారి పెస్టిలైజ్ చేయడం కాకుండా ఈ పోషకాలని కూడా మనం అప్పుడప్పుడు అందిస్తూ ఉండాలన్నమాట. సో మనకు పొటాష్ లోపించినా కానీ ఆకులు మొత్తము గుంపు, ఆ చెట్టు మొత్తము రెడ్ లాగా కలర్ మారిపోయి అక్కడ గ్రోతింగ్ రాకుండా అయిపోతుంది అనమాట. అలాంటి అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కావున మీరు ఇలాంటివి కూడా వాడుకోవాలండి.
ఈ 3 స్ప్రేలు అయిన తర్వాత మీ తోట అనేది చాలా చక్కగా తిరిగి మంచి గ్రోతింగ్, ఫ్లవరింగు, తోట షైనింగ్ లాగా ఉంటుంది అనమాట. సో ఇలాంటి సమయంలో మనం స్ప్రే చేసుకునే మందు వచ్చేసి ఎక్స్పోనస్ తీసుకోండి, ఎక్స్పోనస్ లేదా బ్రోఫ్రియా. దీంట్లో మీరు నేను కామన్గా చెప్పే మందులు పోలో, మిరాకిలు ఇదైనా చేయండి, లేదా అక్కడ వైట్ ఫ్లై ఉంటే ఈ విధంగా వెళ్ళండి. లేదు అనుకుంటే మీరు అదే ఎక్స్పోనస్లో కానీ బ్రోఫ్రియాలో కానీ మీరు మిరాకిల్ తీసుకోండి, డబుల్ తీసుకోండి, కలిపి స్ప్రే చేయండి. ఇంకొక కాపు గట్టిగా పైపాటుగా ఈ స్ప్రే ద్వారా ఫ్రూట్ సెట్టింగ్ అయిపోతుంది, గుండు సూదుల్లాగా దిగిపోతుంది. దాంతోపాటు మంచి మల్లెపూలు, గ్రోతింగు చాలా షైనింగ్లో ఉంటుంది. కింద కాపు మనకు పక్వానికి వస్తూ ఉంటుంది అనమాట, కాయ ముదురుంటాయి కాబట్టి. సో మనకు సంక్రాంతి తర్వాత ఫస్ట్ కటింగ్ అవుతూ ఉంటుంది, సెకండ్ కటింగ్ కూడా కాయలు దిగిపోతూ ఉంటాయి అనమాట. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి మిత్రులారా. సో ఇది మనము ఈ వీడియో ద్వారా మనం రెండో కాపు సెట్టింగ్ని ఎలా చేసుకోవాలి, దాంతోపాటు ఈ బ్లాక్ త్రిప్స్కి ఈ మందులు చాలా వర్కౌట్ అవుతాయి అనమాట. నేను ఫస్ట్ చెప్పిన స్ప్రేయింగ్ మాత్రం మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా చెయ్యండి, రిజల్ట్ కూడా చెప్పండి. ఇంకొక స్ప్రే మర్చిపోయాను, మీరు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది రోగార్ తీసుకోండి. ఈ రోగార్లో మీరు ఈ గరుడ కెమికల్స్ కానీ గుజరాత్ కెమికల్స్ వాళ్ళది మీరు తిరంగా అనే మందు ఉంటుంది, తిరంగా అనే మందు ఉంటుంది. దీంట్లో మనము ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేసినా కానీ ఈ బ్లాక్ త్రిప్స్ మీద అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా చేసుకోవచ్చు మిత్రులారా. మనం ఆల్రెడీ స్ప్రే చేసి ఉన్నాం స్టార్టింగ్లోనే, బాగుంది రిజల్ట్. సో ఇది రైతులారా ఈ వీడియో ద్వారా కొన్ని కాంబినేషన్తో ఏ విధంగా చేసుకోవాలనే అంశం గురించి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలండి.